Hallelujah. Shalom to you all. Welcome to another good day in the precious name of Jesus Christ. ప్రభు మనల్ని అందరినీ తన ఊపిరిలో దాచారండి. మనకు మరొక మంచి రోజునిచ్చారు. వేకువనే లేచి ఆయన ముఖ దర్శనము చేసుకుందాం. మీ స్వరమండలములో మేల్కొనండి దేవుని స్తుతించడానికి. ఆకాశము, భూమి, దానిలోని సమస్తము, పశుపక్షాదులన్నీ సృష్టికర్తను స్మరించుకుంటూ కిలకిల రావాలతో ప్రతిధ్వనులు చేస్తూ ఉన్నాయి. ఈరోజు మనము రణగుణం ధ్వనుల మధ్య నివసించేటువంటి బిజీ లైఫ్లో పడిపోయి అటువంటి మధురమైన సున్నితమైన విషయాలకు మనుషులము చాలా దూరం వచ్చేసాం కదండి. కానీ సృష్టి అంతా దేవుని చిత్త ప్రకారము దాని యొక్క కక్షలో తిరుగుతూ భూమి ఆ వాటి వాటి కాలముల ప్రకారము జరుగుతూనే ఉన్నాయి. ఒక్క మనిషి మాత్రమే నాటికి నేటికి దేవుని ఎదుట సాధువు కాలేకపోతున్నాడు. ఇప్పటికీ ప్రభువారు మనందరి కొరకు ఎదురు చూస్తున్నారు, ఇంకా మారు మనసు పొందుతారేమో అంటూ. అందుకే ఆయన తన రాకడను ఆలస్యం చేస్తున్నాడు. ఏది ఎలా ఉన్నా సరే మనం మాత్రము ప్రతిరోజు ఒక కొత్త అవకాశము, దేవుడు మన జీవితానికి మరొక నూతనమైన రోజును యాడ్ చేశాడు. ఈ రోజు మాత్రమే మనం బ్రతికి ఉంటే మనం దేవుని ఎంత ప్రేమిస్తాము, మన పనులన్నింటినీ షెడ్యూల్ ప్రకారం ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చేద్దామండి. నిన్నటి దినం ఒకవేళ నీ పైన ఆయన కోపగించుకుని ఉంటే, ఇదిగో ఆయన అంటారు కదా, ఆయన కోపము నిమిషం మాత్రము, ఆయన దయ ఆయుష్కాలం అంతయు నిలుచును. ఒకవేళ సాయంత్రము నీకు దుఃఖము వచ్చి రాత్రి అంతా ఉండినను వేకువనే ఉదయమునే సంతోషము వస్తుందంట. ప్రభువారు ఉదయాన్నే కొత్త ప్రేమతో మనల్ని ప్రేమిస్తాడంట. మనం కూడా ప్రభు వారిని కొత్తగా ప్రేమిస్తున్నట్లుగా ఆయన సన్నిధిని మోకరిల్లుదాం. మనము నూతనముగా ఆయనను ప్రేమిస్తున్నామని మరి ఒకసారి చెబుతూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. నా ఆయుష్కాలమంతా దీర్ఘశాంతముతో నన్ను ప్రేమించే దేవుడు ప్రభువా. అయినను అయినను నా ఆయుష్కాలం ఎంత ప్రభువా, ఒట్టి ఊపిరి వంటిది కాదా, ఆవిరి వంటిది కాదా, గాలికి చెదరిపోవు పొట్టు వంటిది కాదా? అయినప్పటికీ అయినప్పటికీ నీవు నరపుత్రుని దర్శించుటకు ఏపాటి వాడవునాయా? అయినా నన్ను నీ రక్తముతో కొన్నావు ప్రభువా, నాకు విలువనిచ్చావు తండ్రి. అబ్బా తండ్రి అని నిన్ను అధికారంతో పిలిచడానికి అయ్యా నాకు అర్హతను కలుగజేశావయ్యా. కృపాసనం వద్దకు ధైర్యంగా రావడానికి నాకు మార్గము సిద్ధము చేసి వెళ్ళావు ప్రభువా. నీకు స్తోత్రం నాయనా. మరలా వస్తున్నాను, రెడీగా ఉండమని చెప్పావు ప్రభువా. ఎక్కడ పడిపోతానో, ఎక్కడ కృంగిపోతానో, ఎక్కడ నేల మట్టుకు నేను వంగిపోతానో ప్రభువా, నీ రాకడ వరకు నేను ఎక్కడ నిలవబడి ఉండలేనో అంటున్నాయన. అనుక్షణం అనుక్షణం ప్రభువా నేను నా యొక్క ప్రవర్తన అంతటినీ చక్కదిద్దుకుంటూ ప్రభువా, నేను బలహీనురాలని కానీ నాలో ఉన్నవాడు బలవంతుడని, ఈ లోకమును జయించాడని అనుక్షణము నాకు నేను, నా మనసుతో నేను, నా ప్రాణంతో నేను చెప్పుకుంటూ ప్రభువా, బహుజాగ్రత్తగా బహుజాగ్రత్తగా బ్రతికే భాగ్యమును దయచేయండి అయ్యా. జ్ఞానము దయచేయండి అయ్యా. ఇదిగో జ్ఞానము లేక నశించిపోతున్నామయ్యా. ఈ లోక జ్ఞానం ఎంతైనా ఉండవచ్చు, కానీ అయ్యా పరమునకు సంబంధించిన జ్ఞానములో ప్రభువా నాకు కనీసం పాస్ మార్క్స్ అయినా వస్తాయో లేవో నాకు తెలియదయ్యా. దయచేయండి అయ్యా, మీ జ్ఞానము దయచేయండి అయ్యా. మీ మనసును ప్రభువా యేసయ్య, మీ వాక్యమును అర్థం చేసుకునే జ్ఞానాన్ని దయచేయండి అయ్యా. మీ సన్నిధిని మోకరిల్లుటకు తండ్రి జ్ఞానమును దయచేయండి అయ్యా. నా పాదములకు తండ్రి నేర్పండి ప్రభా, నా మోకాళ్ళకు నేర్పండి అయ్యా. నా నోట్లో ప్రభా నీ స్తుతిని ఉంచండి ప్రభా. నా నాలుకని తాకండి అయ్యా, నా యొక్క మనసును తాకండి అయ్యా. మీ వాక్యమునకు స్పందించుటకు, మీ వాక్యమును అర్థం చేసుకొనుటకు నా బుర్రకు దయచేయండి ప్రభువా. లేచిన దగ్గర నుంచి తండ్రి ఈ జీవితాన్ని ముందుకు కొనసాగించడానికి ఈ యొక్క ఇహపరమైనటువంటి ఆలోచనలతో, ఇహపరమైనటువంటి చింతలతో ప్రభువా, అనేకమైన భారమైన ప్రశ్నలతో, భారమైన సమస్యలతో సతమతమవుతూ ప్రభువా నీకెంత సమయం కేటాయిస్తున్నానో నాకైతే తెలియడం లేదు ప్రభువా అంటున్నాయన. ఎవరెవరైతే నీ మీద ఆశ ఉన్నప్పటికీ, ప్రేమ ఉన్నప్పటికీ, ఆపేక్ష ఉన్నప్పటికీ ప్రభువా నీతో సమయం స్పెండ్ చేయలేక ప్రభా నీకు దూరం అయిపోతున్నారు. గిల్టీ ఫీలింగ్తో ప్రభు యేసయ్య మరలా మరలా చచ్చిన స్థితిలో ఉంటున్నారు. అటువంటి వారి ఆత్మలను తట్టి లేపండి ప్రభువా, ఉజ్జీవింప చేయండి ప్రభువా. మరలా మీ సన్నిధికి మీలో అంటు కట్టబడుటకు సహాయం దయచేయండి ప్రభువా. పరిశుద్ధాత్ముడా వారిని వెంపర్లాడి ప్రభువా వారిని మరలా తండ్రికి దగ్గర చేయండి ప్రభువా. వారి మనసులో ఉజ్జీవంలో రగిలింప చేయండి ప్రభువా. అన్ని సమస్యలను మర్చిపోయి అన్ని చింతలన్నింటినీ కట్టకట్టి మీ పాదాల దగ్గర పడేసి మీలో తండ్రి ఆత్మలో సంతోషించే భాగ్యమును దయచేయండి ప్రభు. మీ సన్నిధిని సంతోషించి వారు నూతన బలము పొందుకుంటారు. వారి పక్షురాజు వలె రెక్కలు చాచి పైకి ఎగరెదరని ప్రభువ వాగ్దాన నెరవేర్పును వారి జీవితంలో అనుభవించుటకు తండ్రి ప్రతి ఒక్కరికి కృపను దయచేయండి అయ్యా. మా జీవము కంటే ఉత్తమమైన నీ కృపను వెంబడించు భాగ్యమును దయచేయండి తండ్రి. శాంతిని సమాధానమును వెంటాడుటకు సహాయం చేయండి ప్రభువా. పాపమును వదిలిపెట్టి దూరంగా పారిపోవుటకు జ్ఞానం ఇవ్వండి ప్రభువా. చెడ్డ క్రియలను, చెడ్డ తలంపులను అసహించుకుంటూ ప్రభువా నిర్దోషమైన చేతులెత్తి శుద్ధ హృదయము కలిగి ప్రభువా నీ సన్నిధిని శుద్ధ మనసులో ఉండుటకు తండ్రి మాకు సహాయం చేయండి ప్రభువా. ప్రతి ఉదయ సాయంత్రములు మీరు మా హృదయాన్ని దర్శింపవచ్చుచున్నారని, మేము మీకు లెక్క చెప్పుకొనవలసిన వారమై ఉన్నామని జ్ఞానము కలిగి ప్రభువా మా ప్రవర్తన అంతటి యందు ప్రభువా జాగ్రత్త వహించుకొను జ్ఞానమును దయచేయండి ప్రభు. అయ్యా, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి వారిని, వారి బిడ్డలను, కుటుంబాలన్నింటినీ, వారి ప్రాణాత్మ శరీరములను ప్రభు మీ పాదాల దగ్గర భద్రపరుస్తూ ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ కాపుదలను నడిపించమని సమస్త స్తుతి మహిమ ఘనత ప్రభావములు మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.